ఈ శిశువు జననం సామాన్యమైనది కాదు. ఇది ఒక పరమార్థాన్ని ఉద్దేశించి జరిగినది, భక్తునికి భగవంతునికి సంబంధాన్ని తెలియజేయడానికి. పుట్టిన కారణ జన్మురాలు తన చిన్నతనము నుంచి విష్ణునే ధ్యానిస్తూ, విష్ణువు పాటలనే పాడుతూ, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించి ఒక సామాన్య తక్కువ కులానికి చెందిన ఒక యువతి కదే భక్త శబరి కథ. బాల్యమైన యవ్వనమైన నడివయస్సు అయిన వృద్ధాప్యపు ఛాయలు కొమ్ముకున్న విష్ణు సాన్నిధ్యాన్ని చేరిన యువతి కదే భక్త శబరి కథ. ఒక పరమార్థాన్ని ఉద్దేశించి జరిగినది, భక్తునికి భగవంతునికి సంబంధాన్ని తెలియజేయడానికి. పుట్టిన కారణ జన్మురాలు తన చిన్నతనము నుంచి విష్ణునే ధ్యానిస్తూ, విష్ణువు పాటలనే పాడుతూ, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించి ఒక సామాన్య తక్కువ కులానికి చెందిన ఒక యువతి కదే భక్త శబరి కథ. బాల్యమైన యవ్వనమైన నడివయస్సు అయిన వృద్ధాప్యపు ఛాయలు కొమ్ముకున్న విష్ణు సాన్నిధ్యాన్ని చేరిన యువతి కదే భక్త శబరి కథ. చిన్నతనములో విష్ణు గీతాలను ఆలపిస్తూ చిన్నలేడి పిల్లలని పరుగిరే ఈ పాపాయి అయిన యవ్వనవంతురాలైన నడి వయస్సురాలైనము వార్ధక్యము కొమ్ముకున్న తన గురువు చెప్పిన రాముని స్మరిస్తూ నిరంతరము ధ్యానములో ఉండే మహాభక్తురాలు. ఆ సమయము రానే వచ్చింది. రాముడు సీతాన్వేషణలో భాగముగా దండకారణ్యములో ప్రవేశించి సీతను వెతుకుతూ శబరి ఆశ్రమానికి లక్ష్మణుని సమేతుడై చేరుకుంటాడు. అక్కడ శబరిలో తన కళ్ళతల్లిని చూస్తాడు. ఎందుకనగా తన ఆప్యాయత, భక్తి మొదలైనవి రాముడిని సమ్మోహనం చేస్తాయి. ఆమె మనస్ఫూర్తిగా ఆదరిస్తాడు. ఆమె తిన్న ఎంగిలి రేవులను కూడా ఆనందిస్తాడు. అన్న శ్రీరామచంద్ర, అవి ఒక అడవి ముసలి వనిత తిన్న పండులు, అవి నీవు తింటావా అని లక్ష్మణుడు అడుగగా, ఈ మేలోని భక్తి పరవశుణ్ణి చేస్తోంది. ఈమె మహాభక్తురాలు, మనము ఆదరించక తప్పదు అని చెబుతాడు. శబరి తను తెచ్చిన ఎంగిలి పళ్లను రామునికి తినిపించి, తీయగా ఉన్నదా రామా అని అడుగుతూ ఉంటుంది. ఎంతో తీయగా అమృతం వలె ఉందమ్మా అని రాముడు ఎంతో ఆప్యాయతగా ఆమెతో చెబుతాడు. ఆమె రాముని పాదాలపై పడి సాష్టాంగ నమస్కారము చేస్తూ, రామా, నాకు ఇక ఈ జన్మ చాలు, నీవు చూసినందుకు నా జన్మ చరితార్థం అయ్యింది, ఇక నేను నీలో కలిసిపోతాను అని ఆమె రామునిలో కలిసిపోయింది. ఆమెను స్వీకరించిన రాముడు ఆమెను ఒక నదిగా ప్రవహించమని చెప్పి ఆమెను స్వర్గానికి ఆహ్వానిస్తాడు. ఆమె స్వర్గానికి చేరుతూ ఉంటే రాముడు ఆమెను ఎదురువచ్చి ఆహ్వానించి స్వర్గద్వారాలు తెరిచి తీసుకువెళ్లతాడు. ఆ వైకుంఠములో ఆమె లీనమైపోతుంది.